కృష్ణా జిల్లా మచిలీపట్నం కలెక్టరేట్లో రెవెన్యూ శాఖ ఉద్యోగుల మధ్య ఘర్షణ కలకలం రేపింది. డిప్యూటీ తహసీల్దార్ మరియు సీనియర్ అసిస్టెంట్ మధ్య జేసీ చాంబర్ ఎదుటే బాహాబాహీకి దిగిన ఘటన చర్చనీయాంశమైంది. ఇటీవల జరిగిన రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ ఎన్నికల తర్వాత కొనసాగుతున్నటువంటి విభేదాలు బయటపడ్డాయి. ఎలక్షన్ సెల్ డిప్యూటీ తహసీల్దార్ ఎం శ్యామ్నాథ్ మరియు A section senior assistant Gautam మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. తనపై దుష్ప్రచారం చేస్తున్నావంటూ శ్యామ్నాథ్ ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. ఈ క్రమంలో బూతులతో విరుచుకుపడ్డం అక్కడున్న సిబ్బందిని ఆశ్చర్యానికి గురిచేసింది. ఘటన కలెక్టరేట్లో చర్చనీయాంశంగా మారడంతో రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ పెద్దలు జోక్యం చేసుకుని ఇరువురు మధ్య సర్దుబాటు చేశారు. ఉద్యోగుల్లో ఏర్పడిన అపార్థాల వల్లే ఈ ఘటన జరిగిందని అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు తెలిపారు.
రేపొద్దు నేను మనోవేదంతో చచ్చానంటే కారణం వాడే వాడే. దీనికి కార్యాలయానికి సంబంధం లేదు. నన్ను వ్యక్తిగతంగా వాడు నా కులాన్ని కూడా అవమానించాడు. నేను తక్కువ కులం అని చెప్పేసి నాకు ఈ రకంగా కాగితాలు పంచాడు.
ఏం జరిగింది?
ఏమీ జరగలేదు. నేనేదో దుర్భాషలు ఆడానంట. ఏం దుర్భాషలు ఆడానో కూడా తెలియదు. చెప్పండి. ఇందులో నానా రకాల పదజాలంతో నన్ను దూషించానని చెప్పి లేనిపోయిన మాట నా మీద అభియోగాలు వేశాడు. నేను తీవ్ర అభియోగంలో ఉన్నాను. తీవ్ర మనస్తాపానికి గురయ్యాను. నేను ఏ రోజైనా చచ్చిపోయానంటే కారణం గౌతమ్ ఏ సెక్షన్లో పనిచేస్తున్నాడు వాడని చెప్పి నేను కుటుంబ సమేతంగా చెప్తున్నాను. రేపొద్దున ఏం జరిగినా కానీ వాడే. నేను చచ్చిపోయానంటే కారణం వాడే. నాకు తెలుసు, 20 సంవత్సరాలు నా సర్వీస్లో ఎవడు కూడా మాట్లాడలా.
ఎంప్లాయీస్ మధ్యలో చిన్న చిన్న గొడవలు.
ఈరోజు మచిలీపట్నం కలెక్టరేట్ ప్రాంగణంలో రెవెన్యూ ఉద్యోగుల మధ్య చిన్న చిన్న విభేదాలు రావడం జరిగింది. ఆ విభేదాలని మేము కూడా కృష్ణా జిల్లా రెవెన్యూ అసోసియేషన్ తరఫున ప్రెసిడెంట్గా పేపేటి సత్యనారాయణ నేను అన్న లోకరాజు గారి సెక్రటరీగా ఉండి వారి ఇరు వర్గాలను కూడా పిలిపించి రెవెన్యూ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా మీటింగ్ ఏర్పాటు చేసి, ఏదైతే ఆవేశపూరితంగా గతంలో కూడా చిన్న చిన్న పొరపచ్చాల మధ్య ఎలక్షన్ జరిగింది. ఆ ఎలక్షన్లో కూడా మరి రాష్ట్రంలో కూడా ఇప్పుడు ఇటువంటి ఎలక్షన్ ఎప్పుడూ జరగలేదు కాబట్టి ఎలక్షన్ జరగడం సహజం. ఎలక్షన్లో చిన్న చిన్న పొరపచ్చాలు జరగడం సహజం కాబట్టి దాన్ని సరి చేసుకుంటూ మరి ఆ ఇరు వర్గాలను కూడా పిలిచి వాళ్ళని కూడా మందలించడం జరిగింది. అందరూ కూడా స్నేహపూర్వకంగా కూడా ఉన్నారు కూడా. అందరూ కూడా ఎటువంటి ఏదైతే పొద్దున వచ్చిన బయటలో కూడా ఎటువంటి కుల వివక్షత ఎక్కడనేది లేదు. ఎక్కడ కూడా అందరూ పారదర్శకంగా అందరూ కూడా కలిసి పనిచేస్తున్నాం. అలాగే గౌతమ్ అనే వ్యక్తి కూడా దాదాపు 12 సంవత్సరాల నుంచి మాకు తెలుసు. అతను కూడా వ్యక్తి అందరితో బట్టి కలిసి పనిచేస్తాడు. సో అందరిని కలుపుకునే వెళ్తాడు. అలాగే శ్యామ్ కూడా మా అందరికి కావాల్సిన వాళ్ళు అందరం కూడా ఒకే యూనిటీగానే ఉంటాం. అది చిన్న చిన్న పొరపచ్చాలు రావడం సహజం, దాన్ని సరి చేసుకుంటాం. ఇంకొకసారి అవకాశం లేకుండా మేము చేసుకునే బాధ్యత మాకు అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏపీ రెవెన్యూ అసోసియేషన్ పక్షాన మరి మేము అందరూ కూడా యూనిటీగా ఐకమత్యంతో ఉండి మరి ఉద్యోగులకు ఏదైతే సేవా కార్యక్రమాలు చేయాలో దానికి సంబంధించి దాని మీద దృష్టి పెడతామని చెప్పి మరొకసారి ఇటువంటి ఈ పొరపచ్చాలు రాకుండా చూసుకుని వీళ్ళిద్దరిని అందరూ కూడా స్నేహపూర్వకంగా కలిసి ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను.